నమస్తే అండి, welcome back to my channel Amma Badi. ఈరోజు బాలింత పథ్యంలో భాగంగా బీరకాయ ఫ్రై అలానే కరివేపాకు రైస్ అండి. బీరకాయని ఇలా మనం పై తొక్కంతా తీసేసుకోవాలి. ఇవి కూడా యూజ్ చేసుకోవచ్చండి. వీటిని కూడా కారపొడి కింద తయారు చేసుకుని బాలింతలకు పెట్టొచ్చు, చాలా మంచిది. తర్వాత ఇలా వీటిని చిన్న చిన్న ముక్కల కింద మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఈ బీరకాయ తినడం వల్ల ఏంటంటే ఇందులో ఫైబర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుందండి. అంటే పీచు పదార్థం అనేది ఎక్కువ ఉంటుంది. చాలామందికి కాన్పు అయిన తర్వాత కాన్స్టిపేషన్ సమస్య అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది కనుక మీరు ఎక్కువగా తిన్నారంటే కాన్స్టిపేషన్ అనేది చాలా తగ్గుతుందండి. ఈ విధంగా ముక్కలు కట్ చేసుకున్న తర్వాత వీటిలోకి కొద్దిగా సాల్ట్ వేసి మనం బాగా స్మాష్ చేసుకోవాలండి. ఇందులో చాలా వాటర్ అనేవి ఉంటాయి, ఇవన్నీ కూడా మనకి బయటకు రావాలి. ఇలా బాగా స్మాష్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాణీని పెట్టుకుని అందులో కొంచెం నూనె వేసుకొని పోపుగా జీలకర్ర,
మీ కారానికి సరిపడినట్టుగా ఎండుమిర్చిని వేసుకోవాలి. అలానే వెల్లుల్లి, కొంచెం కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మన కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని బాగా పిండుకుని ఆ వాటర్ అంతా బయటకు వచ్చేసేలాగా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి.
ఇంకా మనం ఈ ఫ్రైకి సాల్ట్ అనేది యాడ్ చేసుకోక్కర్లేదండి. మనం ఆల్రెడీ సాల్ట్ వేసి మొత్తం అంతా గట్టిగా పిండేసాం కాబట్టి ఆ సాల్ట్ అంతా కూడా ముక్కలకాయ బాగా పడుతుంది.
బీరకాయతో మనం ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ కిందైనా వండుకోవచ్చండి. లేదంటే ఫ్రైలోనే నువ్వుల్ని వేపి దానిపైన పొడిలా చల్లుకుని తినొచ్చండి. అది కూడా చాలా బాగుంటుంది. బీరకాయ పచ్చడి కూడా చేసి పెట్టచ్చు. ముందు ముందు నేను ఇవన్నీ చూపిస్తాను మీకు. నెక్స్ట్ ఇప్పుడు బీరకాయ ఫ్రై అనేది అవుతూ ఉంటుంది. నెక్స్ట్ కరివేపాకు రైస్ కోసం మనం ఇలా ఒక బాణీ తీసుకొని అందులో కరివేపాకు, అలానే ధనియాలు, కొంచెం ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసుకొని మనం కొంచెం దోరగా వేపుకోవాలండి. ఈ బీరకాయ ఫ్రైని మనం అప్పుడప్పుడు ఒక్కొక్కసారి తిప్పుకుంటూ ఉండాలి. ముక్క ఉడికిపోయిందండి, మనం పక్కన పెట్టేసుకుందాం స్టవ్ ఆఫ్ చేసి. ఇప్పుడు కరివేపాకు రైస్ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్ ఇది. ముందుగా మనం వేపెట్టుకున్నటువంటి కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక బాణీ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పోపుగా జీలకర్ర, కరివేపాకు, మనం మిక్సీ పట్టించిన పేస్ట్ని అందులో వేసి బాగా పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొద్దిగా పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని బాగా తిప్పుకొని ఇప్పుడు మన ఒక కప్ రైస్ అనేది దాంట్లో యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ నేనైతే వైట్ రైస్ యూజ్ చేశానండి. మీరు కావాలంటే దీంట్లో బ్రౌన్ రైస్ కూడా వేసుకోవచ్చు. నేనైతే బ్రౌన్ రైస్ ఇలా చేసుకుని అంటే తినలేను. ఈ బ్రౌన్ రైస్ అయినా కూడా నేను బాగా మెత్తగా ఉడికించుకొని కొంచెం జావలా ఉంటేనే తినగలుగుతున్నాను. సో ఇప్పుడు ఈ టైంలో తినాలి కాబట్టి నేను హెల్తీ ఫుడ్ ప్రిఫర్ చేస్తున్నాను. సో ఈరోజు నా లంచ్ మెనూ వచ్చేసి ఒక కప్ బ్రౌన్ రైస్,
అలానే ఒక కప్ కరివేపాకు రైస్, తర్వాత బీరకాయ ఫ్రై, కొంచెం సొంటిపొడి, కొద్దిగా కారపొడి. మీరు ఈ కారపొడి సొంటిపొడిలోకి నెయ్యి వాడితేనే మీకు చాలా మంచిదండి.
సో మరిన్ని వీడియోస్ చేయడం కోసం మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం అండి. Just please like, share and subscribe.